జై శ్రీరామ్!
बोल गणेश महाराज की
అరవింద్ అన్న నాయకత్వం!
పుల్వామా ఘటనలో అమరులైన మన వీర జవాన్లందరికీ కూడా ఇవాళ 5 సంవత్సరాలు అయిన ఘటనకి ఇవాళకి వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నాము. ఇవాళ బసంత పంచమి పార్లమెంట్ ఎన్నికల కార్యాలయాన్ని మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఆర్మూర్లో మొత్తం పార్లమెంట్కి సెంటర్గా ఉంటుంది కాబట్టి ఆర్మూర్ నియోజకవర్గంలో ఇవాళ ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఆశీర్వాదంతో ఒక టర్ము ఎంపీగా, భారతీయ జనతా పార్టీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా దాదాపు కంప్లీషన్కి వచ్చింది. మరొకసారి ఇందూరు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాల్సిందిగా మా పార్టీ తరఫున, మోడీ గారి తరఫున, అందరి తరఫున కూడా ఇందూరు ప్రజల్ని కోరడం జరుగుతూ ఉంది. మీ ఆశీర్వాదంతో ఎంపీగా 5 ఏళ్ళు పూర్తి చేసుకొని, చేసిన వాగ్దానాల్ని కంప్లీట్ చేసుకొని, వీలైనంత రైతులకు కానీ, ప్రజలకు కానీ, వివిధ వర్గాలకు కానీ సేవలు అందించి, నయా పైసా అవినీతి ఆరోపణ లేకుండా 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని, ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు పనులు వేగవంతం కొనసాగుతూ ఉన్నాయి. కేంద్రీయ విద్యాలయాలు రెండు, ఒకటి అల్లుడు 20 తారీఖు రోజు నిజామాబాద్ కేంద్రీయ విద్యాలయం ఇనాగ్రేషన్ ఉంది. బోధన్లో కేంద్రీయ విద్యాలయం పనులు కూడా ముందుకు సాగుతూ ఉన్నాయి. జగిత్యాల జిల్లాకు కూడా నవోదయ తొందర ప్రిన్సిపల్ శాంక్షన్ అయింది, ఉత్తర్వులు బయటికి వస్తాయి తొందరలో.
కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ చేసిన అవినీతికి ఏమైంది? మళ్ళీ ఈయన నాయన తిట్టుడు, ఆయన ఈయన తిట్టుడు. మేము బంద్ చేసినాం కదా తిట్టుడు, 2 నెలల నుంచి బంద్ చేయలే. తిట్టని కాంగ్రెస్ వాళ్ళు ప్రభుత్వం తిట్టనీకి వచ్చిరా? అది ఏం భాష? ముఖ్యమంత్రి పాత ముఖ్యమంత్రి అనే భాషనా? అది ఆయన అనిపోయిండు, ఆయన అన్నందుకే పోయిండు. మళ్ళీ ఈయన వచ్చి నాలుగు నాలుగు సార్లు అంటుండు అదే మాట. మేము ఎవరిని ఏం అనదలుచుకోలేదు. దొందు దొందే ఇది. ఇలా నరేంద్ర మోడీ పరిపాలన మన ప్రాంతంలో కూడా రావాలా. ఎంట్రీ అయింది, మన నియోజకవర్గాల నుంచే అయింది. ఆదిలాబాద్ నిజామాబాద్కి వెళ్ళి అయింది తెలంగాణలో. ఇది ఇంకా రానున్న కాలంలో అతి వేగంగా తెలంగాణ మొత్తం వస్తుంది. మనకి టుడే ఎవ్రీబడి వాంట్స్ మోదీ. ఇదంతా రాజకీయ నాటకాలు చేస్తూ ఉన్నారు, అంతా రాజకీయ నాటకాలు చేస్తున్నారు రెండు పార్టీలు కలిసి. సిబిఐ ఎంక్వైరీ చేయండి. సిబిఐకి ఇంకా ఎందుకు ఎంట్రీ ఇస్తలేరు కాంగ్రెస్ ప్రభుత్వం? ఆడ క్రాకులు ఉన్నాయని అందరికీ తెలుసు. ప్రజెంటేషన్లో క్రాకులు చూపించుకుంటా కిందికెళ్ళి నీళ్ళు వస్తున్నాయి, మీదికెళ్ళి నీళ్ళు వస్తున్నాయి, ఇవన్నీ కాదండి. ఆ కాంట్రాక్టర్ ఎవరు, ఎన్ని పైసలు అవినీతి అయినాయి, దాని మీద ఇన్వెస్టిగేషన్ ఏది? మూడో నెలలకు వచ్చిండ్రు. జస్ట్ టైంపాస్ చేస్తూ ఉన్నారు, ఏదో మేము కొట్లాడుతున్నాం అంత. కొట్లాడుతందుకు రాలేదండి మీ ప్రభుత్వంలోకి. Action, we need action. పసుపు బోర్డు ధర్నా చేయనీకి రాలే నేను ఎంపీని, పసుపు బోర్డు సంపాదించడానికి వచ్చిన. రైతులతో ధర్నాలు చేయమంటారు ఇప్పుడు ఎంపీ గెలిచినాక కూడా. కేసీఆర్ నీ కథలు ఎట్లున్నాయంటే మోడీ నీతోటి ఎప్పుడు కూడా కలిసిపోలేడు, ప్రయాణం చేయలేడు అని అంటున్నాడు స్పష్టంగా ప్రధానమంత్రి. ఇది ఓలు పుట్టించిండ్రే, ఇది ఓలు పుట్టించిండ్రు? కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏమున్నది? మొన్న ఒక టీవీ ఛానల్ చూపించినాయి, మన దగ్గర తెలంగాణలో 5 సీట్లు బీజేపీకి అట్లా చూపించినాయి. మహారాష్ట్రలో 48 స్థానాలు 39 ఎన్డీఏకి చూపించినాయి, 9 యూపీఏకి చూపించినాయి. అది చూపించినాక మిలింద్ దేవరా వీకెండు, ఎవరో బాబా సిద్దికి అట, ఆయన ఎక్కడ తెలియదు నాకు, ఆయన వీకెండు కాంగ్రెస్ ఇచ్చిపెట్టి. అశోక్ చవాన్ కాంగ్రెస్ ఇచ్చిపెట్టి వీకెండు. అశోక్ చవాన్ పోయింది బీజేపీలో కలిసింది అయితే మనకు కూడా ఉపయోగమే, మనకు కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది దానికి. అంటే 9 నియోజకవర్గాలకి వెళ్ళి ముగ్గురు వీకింది, ఏమీ మిగిలేదు కాంగ్రెస్ పార్టీకి. ఇవాళ ఇదంతా ముస్లిం ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ చేసిన కథ ఇది. పాపం ముస్లింలు బకరాలైంది, కాంగ్రెస్ ఖతమవుతున్నది. ఈ ఇక్కడ ఓట్లు వేయించుకోనికి ముస్లిం వాళ్ళు చేసి, ఇది కాంగ్రెస్ వాళ్ళు చేసిన ముస్లిం ఓట్ల కోసం కథ. బీజేపీ బీఆర్ఎస్ దోస్తి, బీజేపీ బీఆర్ఎస్ దోస్తి. ఓటు నమ్మిండో నమ్మలేదా కానీ ముస్లింలు అయితే నమ్మిరు పాపం. ఎటైతే పోయినరో ఆ పార్టీ మునిగిపోతున్నది. ఇదే పని చేయండి, 4 రూపాయలు ఖర్చు పెట్టుండ్రి. ఆయన జ్ఞానేందర్ గుప్తా గారు ఖర్చు పెట్టిండ్రు, పోస్టర్లు పెట్టిండ్రు, మోదీ బొమ్మ పెట్టిండు, రామ మందిరం బొమ్మ పెట్టిండు, హోర్డింగ్లు పెట్టిండు, జై శ్రీరామ్ అంటున్నాడు. పార్టీ మోడీ బొమ్మ ఇంకింత పోతే ఇంకా 4 ఓట్లు పెరుగుతాయి. నేను welcome, I welcome such people for requesting for ticket.